ప్రస్తుతం మనం మంగళగిరి ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్నాం. ఈరోజు RTC depot manager R Pichaiah dial your DM కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు నిర్వహించిన డయల్ your DM కార్యక్రమంలో మొత్తం 8 ఫోన్ కాల్స్ వచ్చాయి. మంగళగిరి పరిసర గ్రామాల ప్రజలు ఆర్టీసీ డిఎం గారికి ఫోన్ చేసి తమ సమస్యలు వెల్లడించారు. ఆ పూర్తి వివరాలు మన mangalagiritimes ఛానల్లో వీక్షిద్దాం.
నేనైతే హైదరాబాద్కి బస్సు అడిగి ఉన్నాను ఆల్రెడీ. ఓకే ఓకే, ఆల్రెడీ చెప్పే లెటర్ పెట్టున్నాం మనం, వస్తే కంపల్సరీ తీసుకుందాం. దాన్ని పెట్టాను ప్రపోజల్ హైదరాబాద్కి. ఓకే ఓకే ఓకే, అలాగే సత్యనారాయణ గారు, అలాగే అండి. Okay okay. 738289.
నమస్తే సార్, చిన్న రిక్వెస్ట్ అండి. మాది పెదకొండూరు అండి.
ఏ ఊరండి?
పెదకొండూరు.
పెదకొండ. మీ పేరండి?
నా పేరు సుబ్బారావు అండి, కొండూరు సుబ్బారావు.
సుబ్బారావు గారు, పెదకొండూరు. ఒక్క నిమిషం, చెప్పండి.
ఇప్పుడు అంతకుముందు మంగళగిరి టు వల్లభాపురం బస్సు వేసేవాళ్ళు అండి.
మంగళ నుంచి వల్లభాపురం బస్సు తిప్పేవాళ్ళు గతంలో. ఓకే
అవునండి, అది ఇప్పుడు తీసేశారండి.
ఓకే.
చాలా యాతన పడుతున్నాము. ఇప్పుడు మంగళగిరికి ఆటో ఎక్కాలంటే ఆటోలు సరిగ్గా లేవు. ఆటో ఎక్కితే మాత్రం 50 రూపాయలు తీసుకుంటున్నారు.
గతంలో వల్లభాపురం బస్సు ఉండేది, ప్రస్తుతం తీసేయటం వలన ఆటోలో ఎక్కువ ఛార్జ్ తీసుకుంటారు కాబట్టి బస్సు ప్రొవైడ్ చేయమంటున్నారు మీరు, అంతేనా?
అవునండి అవునండి.
ఓకే ఓకే సుబ్బారావు గారు, ప్రజెంటే. ఓకే,
మంగళగిరి వల్లభాపురం కానీ లేదా మంగళగిరి కొల్లిపర కానీ ఆ రూట్లు వేస్తే బ్రహ్మాండం ఉంటుందండి.
మంగళగిరి వల్లభాపురం కానీ మంగళగిరి కొల్లిపర కానీ,
కొల్లిపర ఆ రూట్లు వేస్తే బ్రహ్మాండం ఉంటుందండి బస్సు.
అంటే అది వల్లభాపురం ఒక అది మన ఈ మా తెనాలి డిపో కిందకు వస్తాయి కదా సుబ్బారావు గారు.
నమస్తే సార్. 10 నిమిషాలండి.
తెనాలి
చెప్పండి.
ఇప్పుడు తెనాలి డిపో అంటే ఇప్పుడు వలపాపు కొండూరు వరకు తెనాలి డిపో అండి.
ఓకే ఓకే,
వల్లభాపురం వచ్చి కూడా తెనాలి డిపోనే.
అవునవునవును. అంటే వాళ్ళ బస్సులు ఉన్నాయి ఆల్రెడీ అది తిరిగేవి. మీరు మంగళూరు చదువుతున్నారు కదా మీరు. అరే మీరు మంగళూరు చదువుతున్నారు కదా కావాలని.
మంగళగిరి గురించి అడుగుతున్నామండి మేము.
సరే సరే, మీ ప్రిపరేషన్ ఆల్రెడీ పైకి పంపిస్తామండి దానికి సంబంధించి. అంటే ఇప్పుడు మనకు ప్రజెంట్ బస్సులు కావాలి, డ్రైవర్లు కండక్టర్లు కావాలి మనకి.
Okay sir,
ఒకసారి మీరు రిప్రజెంటేషన్ పైకి పంపిస్తాను, శాంక్షన్ తీసుకొని వాళ్ళ కనుక మనకి ఇస్తే కంపల్సరీ దాన్ని ప్రొవైడ్ చేస్తాను, ప్రయత్నం చేస్తానండి.
okay, thank you sir.
Welcome అండి, welcome.
ఇది బస్ స్టాండ్ డిపో నెంబర్ అండి. బస్ స్టాండ్ నెంబర్ ఇది
ఇది డిపో మేనేజర్ నెంబర్, ఇది
డిపో నెంబర్. మేము బస్ స్టాండ్ ఫోన్ చేయాలంటే
08645
45
23 1029.
23 1029. Okay, thank you.
అవును, అది బస్ స్టాండ్ నెంబర్ అండి, ఎంక్వైరీ నెంబర్ ఇది.
Bus stand అండి. Okay, thank you sir.
Welcome welcome అండి, welcome.
అద్భుతమైన దేవాలయం.
మీ పేరు చెప్పండి అండి.
నా పేరు కె విజయ్ కుమార్ అమ్మ.
Phone number sir?
9912574354.
అంటే మీరు మంగళగిరి నుంచి అమరావతి బస్సు తిప్పంటున్నారు.
మరి ప్రొవైడ్ చేయాలి సార్. ఇప్పుడు అన్ని చోట్ల ఉన్నాయి,
నెక్కల్లు.
నెక్
చాలా ఇబ్బంది పడుతున్నారు కదా. ఇంతకుముందు అంటే రోడ్డు లేదు, మీరు చెప్పారు, మేము విన్నాం, కానీ ఇప్పుడు రోడ్డు ఉంది.
అంటే ఓకే. విజయ్ కుమార్ గారు కూర్చోండి.
మంగళగిరి.
మంగళగిరి నుంచి మంగళగిరి వచ్చే బస్సులు.
మీ పేరమ్మా?
నా పేరు శారద అండి.
శారద. ఎక్కడి నుంచి అండి మీరు మాట్లాడేది?
మేము ఎల్బీ నగర్ నుంచి అండి.
ఎల్బీ నగర్, హైదరాబాద్ అమ్మా. చెప్పండి.
మంగళగిరి, మంగళగిరి LB Nagar.
Mangalagiri LB Nagar. Okay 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 చెప్పండి.
ఆ! తెనాలి నుంచి మంగళగిరి వచ్చే బస్సులు ఇటు ఎన్ఆర్ఐ మీద గుండా వెళ్ళిపోతున్నాయి కదా! అలా కాకుండా విజయవాడ వెళ్ళటానికి ఇట్లా బైపాస్ దగ్గర ఇటు ఉంది కదా!
అవునండి అవునండి. మిద్దె సెంటర్ అంటారా?
ఆ!
మార్కెట్ మీదుగా అంటారు మీరు.
కాదండి. ఇటు బైపాస్ దగ్గర అక్కడ తెనాలి నుంచి వచ్చే అటు ఎన్ఆర్ఐ మీద గుండా వెళ్ళిపోతున్నాయి కదా!
అంటే మీరు అనేది ఫ్లైఓవర్ మీద తిప్పంటారు అంతే కదమ్మా?
డిపోకి. ఆ! ఫ్లైఓవర్ మీద.
మార్కెట్ అదే మిద్దె సెంటర్ మార్కెట్ మీదుగా ఫ్లైఓవర్ మీద తిప్పంటారు అంతే కదా?
ఆ! అవునండి.
అది కాస్త పోలీసు వాళ్ళగా ఈ అబ్జెక్షన్ ఉన్నాయి మనకైతే, అంటే రోడ్డు కంజెస్టెడ్ అని చెప్పేసి ఆపారు ప్రస్తుతానికి.
ఆ!
వాళ్ళే నెక్స్ట్ వైడనింగ్ చేస్తామని చెప్పి అనుకుంటున్నారు, కానీ పక్కది మేము కూడా లెటర్ పెట్టున్నాం ఆల్రెడీ, ఇట్లా మాకు పర్మిషన్ ఇవ్వండి, మాకు పబ్లిక్ అంతా
తెనాలి వెళ్ళేటప్పుడు గాని, తెనాలి నుంచి వచ్చేటప్పుడు గాని ఇబ్బందయిపోతుంది.
రెండు వైపులా. అవునవును, మీ ప్రాబ్లం కరెక్ట్.
ఆ!
అది ఆల్రెడీ ఆర్టీసీ ప్రాబ్లం కాదండి. ఆల్రెడీ వాళ్ళు మన దీన్ని బస్ స్టాండ్ మన ఆ ఏరియాలో కాస్త రోడ్డు కాస్త కంజెస్టెడ్ అని చెప్పేసి ఆపారు.
ఆ!
అది మేము లెటర్ కూడా పెట్టున్నాం. అది కనుక అయితే త్వరలో తిప్పుతామండి. వాళ్ళు పర్మిషన్ రావాలంటుంది గవర్నమెంట్ నుంచి, వస్తే తిప్పుతాం.
ఆ! మిద్దె సెంటర్ మీద గుండా వస్తే గూడా అటు స్కూలు నుంచి వచ్చే జనం గూడా ఇక్కడ బైపాస్‌లో దిగడానికి చాలా ఇబ్బందిగా ఉందండి.
అవును అవును, కరెక్ట్ కరెక్ట్ అండి. అది కూడా చూద్దాం. అదే లెటర్ పెట్టున్న మా ప్రయత్నం మేము చేస్తున్నాము, వస్తే కంపల్సరీ తిప్పుతామండి.
Thanks.
Welcome welcome.
ఆ! సరే.
అమరావతి సార్.
మీ పేరండి?
కట్లకుంట శ్రీనివాసరావు.
కట్లకుంట శ్రీనివాసరావు గారు. ఒక్క నిమిషం అండి.
ఆ!
శ్రీనివాసరావు గారు, కె శ్రీనివాసరావు గారు.
అవునండి. లేదు సార్, మాకు ఇంతకుముందు మంగళగిరి టు అమరావతి బస్సు తిరిగాయి కదా సార్. ఇప్పుడు రోడ్డు శుభ్రంగా బాగుంది కదా.
ఓకే ఓకే అండి.
కొంచెం సర్వీసులు కొంచెం.
ఓకే ఓకే. అది ప్రజెంట్ మనకి ఇప్పుడు బస్సులు కావాలి. మీ ఆల్రెడీ లెటర్ ఇచ్చున్నారు మీకు సంబంధించి మీ మా చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు.
Okay sir.
అయితే మనకి బస్సులు కావాలి, ప్రపోజల్ పంపించున్నాను. బస్సులు కావాలి మనకి, క్రూ కూడా కావాలా. అది కనుక దానికోసం లెటర్ పెట్టున్నాను, కనుక వస్తే కంపల్సరీ దాన్ని ప్రయత్నం చేస్తాను, ఆపరేట్ చేస్తాను. ఓకే ఓకే అండి, అలాగే అండి.
సార్ కొంచెం చూడండి సార్.
ఓకే అండి, ఓకే welcome అండి.
Thank you.
Mangalagiri times ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మంగళగిరి డిపో నందు డయల్ your DM ప్రోగ్రామ్ను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి మొత్తం 8 రిప్రజెంటేషన్ రావడం జరిగింది. వాటిలో ముఖ్యంగా మూడు వచ్చేసి మంగళగిరి నుంచి అమరావతికి సర్వీసులు పునరుద్ధరించాలని చెప్పి ఉన్నారు. అలాగే రెండు సర్వీసులు వచ్చేసి మనకి మంగళగిరి నుంచి తెనాలి వెళ్ళే బస్సులు ఎన్ఆర్ఐ రత్నాచలం మీదుగా కాకుండా మిగతా సెంటర్ మీదుగా వెళ్ళవలసిందిగా కోరి ఉన్నారు. అలాగనే మంగళగిరి నుంచి హైదరాబాద్కి కావాలని చెప్పేసి ఒకరు కోరి ఉన్నారు. అలాగనే ఇంకొకరు వచ్చేసి మన పెనుమాక మీదుగా డోలాసాగర్ మీదుగా రౌండ్ ట్రిప్ ప్రొవైడ్ చేయమని చెప్పి ఉన్నారు. కాబట్టి వీటికి సంబంధించి అన్ని యొక్క రిప్రజెంటేషన్ రికార్డ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి డిపో పరిధిలో ఉన్న వాటిని నేను పరిష్కరిస్తాను. మిగిలిన వాటి ఉంటే మన పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వారి ద్వారా పరిష్కారం చేయడానికి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.